హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel VedaDarshana. నేను మీ బంగారు. నిన్న లాంగ్ వీడియోలో చెప్పాను కదా, నేను ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాను అనేసి. అందుకే నేనైతే త్వరగా లేచేసాను. ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నానో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్, మీరు అనుకున్నది కరెక్టే, నేనైతే పట్టిసీమకి వెళ్తున్నాను. పట్టిసీమ వీరభద్ర స్వామి ఇక్కడ ఎలా కొలువయ్యారో మీకు తెలుసా? తెలియని వారి కోసం అయితే ఈ వీడియో. తూర్పు గోదావరి జిల్లాలోని పట్టిసీమ గోదావరి నది మధ్యలో వెలిసిన ప్రసిద్ధి శైవక్షేత్రం. ఇక్కడ కొలువై ఉన్న వీరభద్ర స్వామి దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేశాక తన పట్టిస ఆయుధాన్ని ఇక్కడ నదిలో విసిరేసి లింగ రూపంలో వెలిసాడని మన పెద్దవాళ్ళు చెప్పేవారు. ఇది పంచకాశీ క్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. పట్టిసీమ క్షేత్ర చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి శివుడిని అనుమానిస్తూ తన అల్లుడైన శివుడిని ఆహ్వానం పలకకుండా యజ్ఞం చేస్తాడు. భర్తకు జరిగిన అవమానానికి తండ్రిని నిలదీసిన సతీదేవి యజ్ఞగుండంలో ప్రాణత్యాగం చేస్తుంది. సతీదేవి త్యాగంతో ఉగ్రుడైన శివుడు తన జటాజూటం నుండి వీరభద్రుడిని, భద్రకాళిని సృష్టించి దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయమని ఆజ్ఞాపిస్తాడు. వీరభద్రుడు దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేసి యజ్ఞాన్ని ఆపిన తర్వాత తాను ఉపయోగించిన పట్టిస ఆయుధాన్ని గోదావరి నదిలో విసిరేశాడు. ఆ ఆయుధం పడిన ప్రదేశంలో వీరభద్రుడు స్వయంభుగా లింగ రూపంలో వెలిశాడు. పట్టిస అనే ఆయుధంతో సంబంధం ఉన్నందున ఆ ప్రదేశాన్ని పట్టిసీమ అని పేరు వచ్చింది. ఇది దేవికూట పర్వతంపై ఉంది మరియు పంచకాశీ క్షేత్రాలలో ఐదవదిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చేరుకోవడానికి గోదావరి నదిలో బోటు ప్రయాణం చేసి ఇసుక తిన్నెల గుండా నడిచి వెళ్ళాలి. ఇది భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతినిస్తుంది. మహాశివరాత్రికి ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి.
పట్టిసము. మనం ఆ పట్టిసం అన్న తీర్థం మనకి దగ్గరలోనే ఉంది. అక్కడ వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసేసిన తరువాత దేవతలందరినీ తెగటార్చినటువంటి నెత్తుటితో కూడిన ఖడ్గాన్ని ఆ పట్టిసం దగ్గర ఉన్నటువంటి నదిలో కడిగే పట్టిసం అని చెప్పి తూర్పుగోదావరి జిల్లాలో ఒక క్షేత్రం. అక్కడ వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసిన తర్వాత రక్తమాంసములంటుకున్నటువంటి తన పెద్ద ఖడ్గాన్ని తీసుకెళ్లి కడుక్కున్నాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి ఆయుధాన్ని అక్కడ కడిగాడు కాబట్టి దానికి పట్టిసం అని పేరు వచ్చింది.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా జాలి పొందరా కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వరా బాలేందు శేఖరా శంకరా. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. అంతకాంత నీ సతి అగ్నితప్తమైనది, మేను త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అద్రిజాత పార్వతి తానువైన ప్రాణధవుని చెంతకు చేరుకున్నది. భవుని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా, రసతరంగిణి లీలా ఎదని నృత్యరతుని చేయగలిగే వేళ. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశా.